నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మణ మేడం.
లక్ష్మణ్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
I'm from Tirupati ma'am.
Okay, doctor గారు ఇక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం లక్ష్మణ్ గారు.
నమస్కారం అండి, బాగున్నారా రాజుగారు?
బాగున్నానమ్మా.
మా భార్యకు కొంచెం PCOD ప్రాబ్లం ఉంది.
అయ్యా.
అయితే తను ప్రజెంట్ ఎంఎస్సి చదువుతా ఉంది ఇక్కడ తిరుపతిలోనే.
ఓహో,
మార్నింగ్ లేచి వెజిటబుల్ జ్యూస్ తాగమని చెప్పారు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత.
అయ్యా, అవునండి,
మొలకెత్తిన విత్తనాలు తినమని చెప్పారు.
అవునండి.
మీరు చెప్పిన డైట్ యాజ్ it is గా అలానే ఫాలో అవుతున్నాం. బట్ మార్నింగ్ టైం మాత్రం జ్యూస్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ జ్యూస్ కి బదులు క్యారెట్ తింటే సరిపోతుందా?
ఆవిడికి ఒకవేళ జ్యూస్ కుదరక ఇవ్వకపోయినా నష్టం లేదు.
ఆ, ఆ,
అందుకని జ్యూస్ మానేసి డైరెక్ట్గా మార్నింగ్ స్ప్రౌట్స్, ఫ్రూట్స్ తినేయమనండి.
ఆ, ఓకే ఓకే.
సాయంకాలం పూట కావాలంటే కొబ్బరి బొండం ఒకటి కుదిరితే తాగొచ్చు ఈవినింగ్ ఫైవ్కి.
ఆ,
అంటే మిగతా ఉదయం మొలకలు పళ్ళు మామూలుగా పెడుతున్నారు, మంచిది. సాయంకాలం పూట డిన్నర్లో నాలుగు విత్తనాలు కంపల్సరీ పెట్టండి మానకుండా. ఓవరీస్లో బుడగలు తగ్గటానికి కూడా గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, అవిసె గింజలు, అట్లాగే కాస్త నువ్వులు, ఇంకేదన్నా కుదిరితే పుచ్చగింజల పప్పు, ప్రోటీన్ బాగా ఉంటుంది కాబట్టి ఇది పెట్టండి అమ్మ.
ఆ, ఉమ్, ఉమ్,
ఆరు గంటలకి ఇట్లాంటి పొద్దున్నే నానబెట్టుకుంటారు ఆవిడ.
ఆ,
ఈ నానబెట్టిన నట్స్ తిని సాయంకాలం పళ్ళు తినేమండి ఆరు టు ఏడు మధ్యలో ఆవిడకి.
ఉమ్, ఆ, ఓకే ఓకే.
ఈ నట్స్ ఇట్లా సాయంకాలం పళ్ళు తింటాము, ఉదయం పూట మొలకలో పళ్ళు తినటంతో రోజుకు ఒక్కసారి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఒక జ్యూస్ తాగినా చాలు, రెండుటి బదులు కుదరకపోతే.
ఆ, ఓకే ఓకే.
దీనివల్ల ఏమవుతాయి అంటే ఆవిడకి హార్మోన్స్ సెట్ అవుతాయి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మనం చెప్పిన డైట్కి కొంచెం యోగా చేయమనండి ఒక పూట ఎప్పుడన్నా ఒక గంట చేశాక ఈ డైట్ పెట్టండి.
ఉమ్, ఆ, సరే.
త్రీ మంత్స్ ఫాలో అయ్యేసరికి బుడగలు కరిగిపోతాయండి ఆవిడకి.
ఆ, సరే సరే రాజు.
పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేస్తాయి, హార్మోన్స్ మొత్తం సెట్ అవుతాయి. మీరు ఏ మందు, హాస్పిటల్, ఆపరేషన్ జోలికి అసలు వెళ్ళక్కర్లా.
ఉమ్, ఆ, ఓకే ఓకే సార్.
సింపుల్గా తగ్గుతుందమ్మా మీకు. ఎంత సింపుల్గా మూడు నెలల స్కాన్ చేస్తే ఏముండవు బుడగలు అక్కడ, అంత బాగా తగ్గిపోతాయి.
ఆ, okay okay sir. Thank you very much.
మంచిదమ్మా, బాగా చేస్తున్నారు ఇద్దరు వయసులో ఉన్నవాళ్ళు, మంచి ఫలితం వస్తుంది, సంతోషంగా చేయండి ఇక.
అవునవును, thank you sir.
మంచిదండి, నమస్కారం.
Thank you Lakshmanna గారు.